గిరిజనుల రక్షణ కవచాన్ని పదిలంగానే ఉంటుందని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. ప్రశ్నోత్తరాల సమయంలో ఓ సభ్యుడు అడిగిన ప్రశ్నకు బదులిచ్చిన మంత్రి 1 ఆఫ్ 70 చట్టానికి ఎలాంటి సవరణలు చేయబోమని పేర్కొన్నారు. ఈ విషయంలో ఎలాంటి అనుమానాలకు తావే లేదన్నారు. ఇదే సమయంలో ప్రకృతి అందాలను పర్యాటకులు ఆస్వాదించే ముందుకు పర్యాటక సొగసులు అద్దుతామని, అది కూడా గిరిజనుల భాగస్వామ్యంతోనే చేస్తామని మంత్రి అసెంబ్లీలో హామీ ఇచ్చారు.
ఇది 1 ఆఫ్ 70 యాక్ట్ దాని మీద సవరించడం ద్వారా అనేటువంటి ప్రశ్న అడిగారు అధ్యక్ష. ఆ ప్రశ్నే లేదు. 1 ఆఫ్ 70 యాక్ట్ని పరిరక్షిస్తూనే ఆ చట్టానికి లోబడే మేము గిరిజన ప్రాంతాల్లో పర్యాటక అభివృద్ధి చేయడానికి కృషి చేయాలనేటువంటి ప్రయత్నం జరుగుతుంది అధ్యక్ష. ముఖ్యంగా మనం సెంట్రల్ గవర్నమెంట్లో కూడా ఈ ప్రాంతాల్లో పర్యాటక అభివృద్ధి చేయాలనేటువంటి మాట చాలా ఎక్కువగా వినిపిస్తుంది. దాని ప్రకారంగా రాబోయే రోజుల్లో ఇప్పటికే కొంత ప్రయత్నం ప్రారంభించాం. ఎక్కడా కూడా దయచేసి సభ్యులకి మేము ఒక హామీ ఇస్తా ఉన్నాం. 1 ఆఫ్ 70 యాక్ట్ ఏదైతే ఉందో, ఎక్కడైతే నాన్ ట్రైబల్స్ వచ్చి ట్రైబల్ ఏరియాలో ఏ రకమైన అకాడమిక్ యాక్టివిటీ చేయకూడదు, ట్రైబల్కి ట్రైబల్కి మధ్యలోనే ఒక ట్రాన్సాక్షన్ జరగాలి తప్పితే నాన్ ట్రైబల్కి ట్రైబల్కి మధ్యలో జరగలేదనేటువంటి కీలకమైన అంశాలతో కూడినటువంటి 1 ఆఫ్ 70 యాక్ట్ని సవరించే ఉద్దేశం ఎంత మాత్రం కూడా ఈ ప్రభుత్వానికి లేదు. ఆ పరిధిలోనే ఏదైతే 1 ఆఫ్ 70 యాక్ట్ ఉందో ఆ పరిధి మేరకే గిరిజనులను అందులో భాగస్వాములు చేస్తూ ఒక పక్కన ఎకో టూరిజం కానీ, మరో పక్కన అడ్వెంచర్ టూరిజం కానీ, అదేవిధంగా టెంట్ హౌస్ కానీ, లేకపోతే క్యాంప్ హౌస్ కానీ, ఇలాంటి టూరిజం యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అడ్వెంచర్ టూరిజం యాక్టివిటీస్, వీటన్నిటిలో కూడా గిరిజనులు భాగస్వాములు చేసి స్థానికంగా ఉన్నవారిని వారికి ఒక పక్కన ఆదాయం వచ్చేలాగా, మరో పక్కన పర్యాటక అభివృద్ధి జరిగే విధంగా ఈ ప్రభుత్వం కార్యక్రమాలు చేపట్టింది. దానికి కొన్ని యాక్షన్ ప్లాన్స్ కూడా తయారు చేసాం. ఈ మధ్య కాలంలోనే సెంట్రల్ గవర్నమెంట్ వారితో మాట్లాడితే వారు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రోగ్రామ్ని గిరిజన ప్రాంతాల్లో ఏ రకంగా టూరిజం డెవలప్ చేయాలనేటువంటి అంశం మీద కూడా వారు కూడా చెప్పడం జరిగింది. మొత్తంగా చూసుకుంటే మీకు పదే పదే మేము చెప్పేటువంటి అంశం ఏంటంటే 1 ఆఫ్ 70 యాక్ట్ని ఏ మాత్రం నీరు గార్చకుండా స్థానిక గిరిజనుల్ని కూడా ఇన్వాల్వ్ చేసి వారిని భాగస్వాములు చేసి పూర్తి స్థాయిలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష.
డాక్టర్ రవి.